వరద ప్రభావిత ప్రాంతాలతో పాటు పలు కాలనీలను సందర్శించిన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు వరదలపై జిల్లా అధికారులు హుజురాబాద్, జమ్మికుంట కమిషనర్లతో మాట్లాడిన ప్రణవ్, గురువారం రాత్రి కురిసిన భారీ వర్షానికి హుజురాబాద్ పట్టణంలోని పలు కాలనీల్లో వరద చుట్టుముట్టిందని, దానికి తగ్గట్టుగా శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని, త్వరలోనే హుజురాబాద్ నాలాలపై బ్లూ ప్రింట్ తయారు చేసి పరిష్కారానికి కృషి చేస్తామని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్ అన్నారు. శుక్రవారం ఉదయం నుంచే గాంధీనగర్, బుడగజంగల కాలనీ, మామిళ్లవాడ, గ్యాస్ గోదాం ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఆయన పర్యటించారు. ప్రాంతాల్లో పర్యటిస్తున్న క్రమంలో పలువురు వార్డుల్లో నెలకొన్న సమస్యలను దృష్టికి తీసుకురాగా వాటిని అధికారులతో చర్చించి పరిష్కారానికి కృషి చేస్తారని, వరద సమస్యపై శాశ్వత పరిష్కారానికి ప్రణాళికలను సిద్ధం చేసేలా కలెక్టర్తో మాట్లాడామని అన్నారు. గురువారం రాత్రి నుంచి అధికారులకు సూచనలు చేశామని, ముందస్తు చర్యల్లో భాగంగా ఓ ఫంక్షన్ హాల్లో లోతట్టు ప్రాంతాల వారిని తరలించే విధంగా సమాయత్తం చేసేలా అధికారులను, కాంగ్రెస్ పార్టీ నాయకులను కోరామని అన్నారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ కమిషనర్ సమ్మయ్య, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రెండు మూడు మాత్రం కొద్దిగా ఆర్థిక ఇబ్బందులతో ఆగిపోయింది. హైదరాబాద్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలలో అభివృద్ధి తగ్గింది, కానీ కేవలం బేగపూడి ప్రాంతాల
రాజకీయ కోణంలో ఒకసారి మనం ఆలోచించుకుంటే అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మేము కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేము అభివృద్ధి చేయబోతున్నాము. మాకు విప్పుగున్నారు, మంత్రులు ఉండే ప్రభుత్వం ఉంది, మరి ఏం చేసింది అనేది మాకైతే తెలుస్తుంది. ఎట్లాంటి సమస్యలు ఇప్పుడు మేము ఒక్కొక్కటి సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాం. మేము దాదాపు ఇప్పుడు పట్టణంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, దమ్మక్కపేటలో చూసుకుంటే నీటి సమస్య కానివ్వండి, గ్రౌండ్లో వాకింగ్ ట్రాక్ సమస్య కానివ్వండి, మీరు మొన్న షాదీఖానాకి కూడా మేము కాంపౌండ్ మాకు చూపెట్టినప్పుడు షాదీఖానా పెద్దపల్లిలో కబ్రిస్తాన్ కానివ్వండి, ఇక్కడ ఏవైతే షాదీఖానాకి కాంపౌండ్ వాళ్ళు ఫస్ట్ నిర్మించిన ఒక టెంపుల్ మేము హనుమాన్ టెంపుల్కి కూడా ఫండ్ పెట్టున్నాం. ఇట్లాంటి అనేక రకమైన కార్యక్రమాలు ఎన్నో ఏళ్ల నుంచి వీటిని పట్టించుకో దశాబ్దాలుగా ఉన్న సమస్యలను కూడా ఇప్పుడు మేము తీర్చబోతున్నాం. మరి ఇప్పుడు ఇది ఒక షో రాజకీయంగా చేసుడు కాదు. ఇప్పుడు రేపు ఆ ఎమ్మెల్యే వస్తాడు, ఏదంటే మాట్లాడతాడు, మళ్ళీ బురద జల్లే కార్యక్రమం కాదు. దీన్ని శాశ్వత పరిష్కారం చేయాలి. అంటే వీడియోలు చేసి అతను వైరల్ చేసి తిరుగుడు కాదు. ఇప్పుడు రేపు మళ్ళా వచ్చే సంవత్సరం లోపు ఇక్కడ మన ఇంప్రూవ్మెంట్ తీసుకొచ్చి చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం.